ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజం అందరికీ ప్రేజ్ the lord అండి. విజ్ఞాపన ప్రార్థన ఎలా ఆరంభించాలి అనేది మనం కొన్ని విషయాలు ఇక్కడ చూసుకున్నట్లయితే, ప్రార్థనను మనము ఆరంభించడానికి ముందు దేవుని ముందు మనం ఎలా ఉండాలి అంటే, విజ్ఞాపన ఇతరుల గురించి చేసేదానికి వెళ్తున్నప్పుడు దేవుని ముందు మనం ఉండవలసిన పద్ధతులు కదా. ముందుగా మనం దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు నిశ్శబ్దంగా ఉండాలి కదా. నిశ్శబ్దంగా ఉండి మనస్సుతో ఆయనను స్తుతించాలి కదా. ఆయనతో మనము సంబంధాన్ని ఏర్పరచుకునాలి కదా. నిశ్శబ్దంగా ఉండి స్తుతిస్తూ ఆయనతో సంబంధాన్ని ఏర్పరచుకోనాలి. ఏర్పరచుకున్న తర్వాత మన మనస్సును దేవుడి యందు ప్రశాంతంగా మార్చుకునాలి. విజ్ఞాపన చేయడానికి కూర్చున్నప్పుడు ఇది మన మనస్సు దేవుని యందు ముందు ఎలా ఉంచుకున్నాం? నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉంచుకున్నాం కదా. రెండవ ఒకది ఏంటంటే, ఇలా ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉంచిన తర్వాత మనం ప్రార్థిస్తూ స్తుతిస్తూ ఉండగా స్తుతిస్తూ ఉండగా మనల్ని మనం ఏ రీతిగా అయితే మన మనసు నిలుపుకున్నామో, ఏ రీతిగా అయితే మన మనసును మనము ప్రశాంతంగా మార్చుకున్నామో, దేవుని ఎదుట నిశ్శబ్దంగా ఉండి స్తుతిస్తున్నామో, ఆ సమయంలో మనకు ఏమి కలిగించుకున్నాలంటే దేవుని యందు మనము ఎక్కువ ప్రేమ నమ్మకం కలిగించాలి. ఆ నమ్మకత్వమును కలిగి దేవుని యొద్దకు వచ్చాను, నేను విజ్ఞాపన చేయుటకు వచ్చాను, ఈ సమస్య తీసుకొని వచ్చాను, ఇలా ప్రార్థిస్తాను, నా దేవుడు తప్పకుండా కార్యము చేస్తాడు అని వచ్చాను అని ఎంత నిశ్శబ్దంగా దేవుణ్ణి గౌరవించి దేవుని ఎదుట అంగు ఆర్భాటలు లేకుండా మౌనంగా నీ మనసును ప్రశాంతంగా నిలుపుకొని ప్రార్థిస్తున్నావో ఆ సమయంలో కూడా చేయవలసిన రెండవ పని ఏమిటంటే నమ్మకం. నమ్మకము కలిగి దేవుని యొద్దకు రావాలి కదా. దేవునిపై విశ్వాసము నమ్మకం ఉంచడము మనకు చాలా అవసరం. ఎందుకంటే చాలా ముఖ్యమైన ప్రార్థనలు ఆయనకు మనము చేస్తుంటాం కాబట్టి ఆయన మన ప్రార్థనలు వింటాడనియు మనకు సహాయము చేస్తాడని దేవుని యందు ముఖ్యముగా మనకు నమ్మకం కలగాలి. ఇది రెండవది. మూడవది ఏమిటి అని అంటే ఒప్పుకోలు. ఏం ఒప్పుకోనాలి అని అంటే పాపాలను ఒప్పుకొని క్షమాపణ మనము దేవుని యొద్ద కోరాలి. అంటే ఇంకా పాపాలంటే ప్రతి మానవుడు భూమి మీద ఉన్నప్పుడు పాపి కదా. అది మాట ద్వారా, చూపు ద్వారా, ప్రవర్తన ద్వారా కావచ్చు, ఏ విధము చేతనన్నము నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, అందరు పాపము చేసి దేవుడు అనుగ్రహించు ఆ మహిమను పొందలేకపోవచ్చున్నాము. కాబట్టి దేవుడు ఒక్కడే నీతిమంతుడు. కాబట్టి క్షణక్షణం మనం దేవుడి ఎదుట క్షమాపణ కోరుకునాలి. దేవుడు మనల్ని క్షమించువాడు, కరుణించువాడు, ప్రేమించువాడు, ఆదరించువాడు కదా. కాబట్టి దేవుడి ఎదుట మనము ఒప్పుకొనాలి. ఒప్పుకొన్న ఒప్పుకున్న తర్వాత ఇంకా నువ్వు స్తుతించడం ఆరంభించాలి. ఇక సంబంధం ఏర్పరచుకున్నాం కదా, నమ్మకం ఉంచాం, ఒప్పుకున్నాం, ఇంకను స్తుతిస్తున్నాం. స్తుతించడం ద్వారా ఆయన చేసిన మేలులకు కృతజ్ఞతలు చెప్తూనే ఉండాలి. ఇంకొకటి కావాలని వెళ్ళాం కదా, ఇచ్చిన దానికి ఎలా ఉండాలి? కృతజ్ఞత. ఒకరు మనకు ఒక లక్ష రూపాయలు ఇచ్చారనుకోండి, అవసరాన్ని బట్టి తీరుస్తామని సమయాన్ని తీరుస్తాం, మరో అవసరం వచ్చింది మరలా వెళ్ళాం. కానీ ఆ రోజు ఇచ్చినవి ఎంత కష్టంలో ఆదుకున్నావు, ఎంత ఎంత బాధ ఉండే, నువ్వు ఆదుకోకుంటే పరిస్థితి ఏమిటి, ఎలాంటి సమస్యలు, నీవే గనక లేకపోతే ఆ రోజు ఎలా బ్రదర్, ఎలా సిస్టర్, ఇలా అయ్యేవాళ్ళం, కానీ దేవుడి ప్రేమ చూపించారు, మీకు వందనాలండి అని చెప్తూ మాట్లాడతాం. అదే దేవాది దేవుడు మనకు చేసిన సహాయంను స్తుతిస్తూ దేవుణ్ణి ఘనపరుస్తూ కృతజ్ఞతలను ప్రార్థించాలి. ప్రభువా, నీవు ఎన్నో మేలులు చేశావు, ఎంతో సహాయం చేశావు, ఎన్నో ఇబ్బందుల నుంచి విడిపిస్తున్నావు, ఇరుకుల నుంచి విడిపిస్తున్నావు, ఇదంతా నీదే, ఇదంతా నీదే ప్రభువా, ఇదంతా నీది అని దేవునికి మనము చెప్పనై ఉండాలి, చెప్పనై ఉండాలి. ఐదవది ఏమిటంటే మన మనం ఏం మాట్లాడుతున్నామో దాని విషయం మనం చూసుకుందాం ఇక్కడ కదా. విన్నవించడం. విన్నవించడం అని అంటే మన అవసరములను, ఇతరుల అవసరములను దేవునికి విన్నవించుకునాలి. ఇతరులై తీసుకురావాలి మనై. కాబట్టి కుటుంబంలో ఉంటున్నటువంటి వారు కానీ, కుటుంబం గురించి కానీ, స్నేహితుల గురించి కానీ, ముఖ్యంగా సంఘము, ఏ సంఘంలో మనం ఉంటున్నామో ఆ సంఘ పరిచర్య గురించి కానీ, ఇక్కడ మరియు ప్రపంచం కొరకు ప్రార్థనలలో దేవుణ్ణి విన్నవిస్తూ ఉండాలి. ఇవన్నిటిని విన్నవిస్తుండగా ప్రపంచం వచ్చింది, దేశం వచ్చింది, సంఘం వచ్చింది, కుటుంబం వచ్చింది, స్నేహితులు వచ్చారు, మనం వచ్చాం కదా, ఇతరులు వచ్చారు. అందరి గురించి మనం ఏం చేస్తున్నాం అక్కడ? దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాం. ఎలా చేస్తున్నాం? పద్ధతి ప్రకారం కదా. అలా దేవుని చిత్తానికి లోబడి ఆయన మార్గంలో నడవాలి అని దేవుడు అంటున్నాడు. దేవుడి సిద్ధాంతం ఏంటంటే ఇక్కడ దేవుని చిత్తానికి ముఖ్యముగా మనము లోబడాలి. లోబడి ఆయన మార్గంలో నడవ నడవడానికి ఇష్టపడాలి. ఇష్టపడ్డప్పుడు మనం ఏమిటి దాన్ని ఒక సిద్ధాంతంగా తీసుకునాలి. ఆయన చిత్తానికి లోబడాలి, ఆయన మార్గంలో నడవాలనే సిద్ధాంతం మనలో ఉండాలి విజ్ఞాపన చేస్తున్నప్పుడు కదా. అదే విషయం చూసుకున్నట్లయితే ప్రార్థన కదా అనేది, లేదా యేసు నామంలో మనం ఎప్పుడు అంటే యేసు నామంలో ప్రార్థనను మనం ముగించనై ఉండాలి. ఇవి ఏం చెప్పుకున్నాం మనం ఇక్కడ? కృత విజ్ఞాపన ప్రార్థన చేసే ముందు మనం పాటించవలసినవి చెప్పుకున్నాం. అదే ఇక్కడ ముఖ్యమైన సూచనలు కొన్ని చూసుకుందాం ఇక్కడ కదా. ఏంటి అని అంటే మనం అడిగేది ఎలా ఉండాలి దేవుడి సన్నిధిలో అంటే నిజాయితీగా ఉండాలి, న్యాయపరంగా ఉండాలి, యథార్థంగా అడగాలి కదా. నిజాయితీగా న్యాయపరమైన ప్రార్థన దేవుడు తప్పకుండా వింటాడు. ఒకడికి అన్యాయం కానీ, ఒకడు నష్టపోని, వాడికి జాబ్ రావద్దు, మా ఇంటి వాళ్ళకే రావాలి, మా ఇంట్లో వాళ్ళకి రాకుంటే రాకపోయిగా నీకు ప్రభు వాడికి జాబ్ ఇయ్యకు, వీడికి జాబ్ ఇయ్యకు అని చేస్తే అది అన్యాయమైన ప్రార్థన, అది యథార్థమైన ప్రార్థన కాదు. అందుకే దేవుడు కోరుకునేది ఏంటంటే ముఖ్యమైన సూచనలు కొన్ని మాత్రం ఇక్కడ.
నిజాయితీగా న్యాయపరమైన ప్రార్థన మనం మొట్టమొదటగా చేయాలి. అవి ఎలా చేస్తామంటే మన ప్రార్థనలు నిజాయితీగా ఉండాలి, హృదయపూర్వకంగా ఉండాలి. నిజాయితీగా ఉండాలి, న్యాయపరంగా ఉండాలి, హృదయపూర్వకంగా ఉండాలి. ఇటువంటి ప్రార్థనలను మనం దేవుడి సన్నిధిలో చేయాలి. ఇంకా నిలకడగా ఉండడం రెండవ ఆప్షన్ చూసుకుంటున్నాం. ఎలా అంటే ప్రార్థనలు నిజాయితీగా చేసి మన మనసు దేవుడి సన్నిధిలో నిలకడగా నిలుపుకొనాలి. అలా నిలుపుకొని ఏమన్ ఏం చేయాలంటే మన హృదయంలో నుండి దేవునికి నిజాయితీ, యథార్థమైన ప్రార్థన దేవుడి సన్నిధిలో కుమ్మరించాలి. నిజాయితీగా న్యాయపరమైన ప్రార్థన, యథార్థమైన ప్రార్థన హృదయాంతరంగంలో నుండి దేవుడి సన్నిధిలో కుమ్మరించాలి. ఆయన కోరుకున్నది హృదయమే కదా. ఆ హృదయమైన ప్రార్థన మనము చేయాలి కదా. అలా నిలకడగా ఉండాలి. మనం ఉంటున్నప్పుడు ప్రార్థనలో మనం ఏ విధముగా అయితే నిలకడగా ఉంటున్నామో అది చాలా ముఖ్యమైన విశ్వాసంతో కూడినదై ఉండాలి. ఎలా? విలువైన ముఖ్యమైన విశ్వాసం అంటే జరిగింది, జరుగుతుంది. ఆయన యొద్దకు వచ్చిన వారు ఆయన ఉన్నాడనియు తన్ను అడుగు వారికి ఫలము దయచేయవాడనియు నువ్వు నమ్మవలెను గదా అని దేవుడు వాక్యం. విశ్వాసంతో వచ్చి ముఖ్యమైన విశ్వాసం, విలువైన విశ్వాసం, కార్యం నెరవేర్చే విశ్వాసమును బట్టి అక్కడ దేవుడి సన్నిధిలో కనబడాలి కదా. ప్రార్థన చేయనప్పుడు దేవుడు తప్పకుండా మా ప్రార్థనలను వింటాడు, ఆ జవాబులు ఇస్తాడని పరిపూర్ణమైన విశ్వాసంలోకి మనము వచ్చి దేవుడి సన్నిధిలో ప్రార్థించాలి. కాబట్టి ఆయన చిత్తానికి లోబడాలి. దేవుని చిత్తం మాత్రమే మనము జరిగించాలి. మన సొంత చిత్తం, స్వచిత్తం ఏమాత్రం అక్కడ మనము కలగనివ్వకూడదు కదా. ఇలా దేవుని చిత్తం కంటే గొప్పది ఏది కూడా మన జీవితాలలో ఉండకూడదు. ఇలా నిన్నటి రోజు ఈ రోజు మనం మాట్లాడుకున్నాం విజ్ఞాపన ప్రార్థనలు చేసే ముందు ఏ విధంగా ఉండాలి. తప్పకుండా ఇటువంటి ప్రార్థన, ఇటువంటి విజ్ఞాపన గనక మీరు చేసినట్లయితే దేవుడు తప్పకుండా ప్రార్థన వింటాడు, ప్రార్థన ఆలకిస్తాడు, ఆలకించి ఉత్తరం దయచేవాడై ఉంటున్నాడు. దేవాది దేవుడి సన్నిధిలో మనం ప్రార్థిస్తున్నప్పుడు తగ్గించుకున్నాం. మొదటగా మొట్టమొదట్లోనే మౌనం పాటించాం. అయ్యా నీవు దిక్కు, అయ్యా నీతోనే మాకు సంబంధం అని సంబంధాన్ని పెంపారించుకున్నాం కదా, పొందుకున్నాము, ఎక్కువ చేసుకున్నాం. దేవుణ్ణి మనము వేడుకొని అంటున్నాం ఇక్కడ దేవుడి సన్నిధిలో దేవుడి కార్యమును బట్టి. కాబట్టి ఈ వాక్యమును మీరు అనుసరించి మీరు విని గ్రహించండి. గ్రహించి మీరు ఎలా పాటిస్తారో ఒక రోజు పాటించి చూడండి. ఎన్ని సంవత్సరంలో ఏ విధంగా పాటించారో ఇప్పుడు పాటించి చూడండి. అప్పుడు దేవుడి కార్యం ఎలా మీ జీవితాలలో జరుగుతుందో మీరు తెలుసుకుంటారు. కాబట్టి ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మని దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి.